ఓం నమో నారాయణాయ. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈ వీడియోలో ఏంటంటే తొలి ఏకాదశి రోజు ఏం చేయాలి, అసలు తొలి ఏకాదశి ఎప్పుడు వస్తుంది, ఏ సమయంలో పూజ అనేది చెయ్యాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. నమో నారాయణాయ. Welcome back to my channel Ammamma gari kuttumbam. హిందువులకు ఏకాదశి తిథి ముఖ్యమైనది. సంవత్సరంలో 24 ఏకాదశులు అనేవి వస్తాయి కదండి. నెలకి 2 ఏకాదశులు, అది కృష్ణపక్షంలో ఒక ఏకాదశి, శుక్లపక్షంలో ఒక ఏకాదశి వస్తుంది. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశినే తొలి ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ 4 నెలలనే చాతుర్మాసం అంటారు. హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి తిథి జూలై 16వ తేదీన మంగళవారం రాత్రి 8:33 ప్రారంభమై, అలాగే జూలై 17వ తేదీన బుధవారం నాడు రాత్రి 9:02 ముగుస్తుంది. మనకి ఉదయ తిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై 17న జరుపుకుంటారు. ఈరోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమనిష్టలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. ఇలా చేయడం వల్ల శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఆ తొలి ఏకాదశి రోజు ముందుగా ఏంటంటే తెల్లవారుజామునే నిద్ర అనేది లెగిసి ఇల్లంతా శుభ్రం అనేది చేసుకొని పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకొని పూజా మందిరంలో ఆ విష్ణుమూర్తి విగ్రహం ఉంటే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, లేదు వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్న విగ్రహం ఉన్న పెట్టుకొని పూజకి అనేది సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజు ఆ విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ పూజ అనేది చేసినప్పుడు ఏంటంటే పిండి దీపాలు అనేవి మనం సిద్ధం చేసుకోవాలండి. ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలంటే చాలా ఇష్టం కదండి. కాబట్టి పిండి దీపాలతో దీపారాధన అనేది చేస్తే చాలా మంచిది. చక్కగా వరిపిండిలోని బెల్లం అనేది కలిపి నెయ్యి కలిపి దీపంలాగా తయారు చేసి ఆ దీపాన్ని ఏంటంటే ఒక 2 దీపాలు భగవంతుని ముందు పెట్టి నెయ్యి అనేది వేసి ఒత్తు వేసి వెలిగిస్తే చాలా మంచిదండి. ఏకాదశి రోజు అలాగా పిండి దీపం అనేది వెలిగించుకోవడం. ఇలాగే కాకుండా ప్రతి శనివారం కూడా పిండి దీపం అనేది వెలిగించుకుంటే చాలా మంచిది. అలాగే నైవేద్యం ఏంటంటే పేలాల పిండి అనేది తొలి ఏకాదశి రోజు సమర్పించాలండి నైవేద్యంగా. మన దగ్గర లేదు అనుకున్నప్పుడు వరినూకతో ప్రసాదంలాగా చేసన్నా ఆ భగవంతునికి సమర్పించవచ్చు. ఇలాగా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత స్వామివారిని ఒక పీట పైన ఒక ఆసనం అనేది వేసి ఏర్పాటు చేసుకొని చక్కగా పూలతో అలంకరించి దీపాలు అనేవి వెలిగించి ముందుగా ఏంటంటే వినాయకుడిని పూజ అనేది చేసుకొని వినాయకుడికి చిన్న బెల్లం ముక్క అనేది ప్రసాదంగా పెట్టి అప్పుడు విష్ణుమూర్తికి పూజ అనేది చేసుకోవాలి. శ్రీహరిని స్మరించుకుంటూ పువ్వులు, తులసి ఆకులను సమర్పించాలి. అలాగే తులసి ఆకులతో కానీ పూలతో కానీ శ్రీహరికి అష్టోత్తరాలు అనేవి చదువుకోవాలి. అలాగే ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఉదయం నుంచే ప్రారంభించాలి. శ్రీ మహావిష్ణువుతో పాటు ఆ లక్ష్మీదేవిని కూడా మనం ఎప్పుడూ స్మరించుకుంటూనే ఉండాలి. శ్రీ మహావిష్ణువుకు పళ్ళు, నైవేద్యం అన్నీ సమర్పించాలి. ఆ రోజు ఏంటంటే విష్ణు సహస్రనామాలను పఠించాలి. సాధారణంగా ఏకాదశి ఉపవాసం అనేది 3 రోజులు చేస్తారండి. ముందు రోజు దశమి రోజు రాత్రి నుంచే ఉపవాసం అనేది ప్రారంభిస్తారు. ప్రారంభించి దశమి, ఏకాదశి, ద్వాదశి 3 రోజులు ఉపవాసం అనేది చేసి ద్వాదశి రోజు ద్వాదశి గడియలు రాగానే ఆ స్వామివారికి పూజ అనేది చేసి అప్పుడు ఆహారం అనేది తింటారనమాట. ఈ రోజుల్లో ఇప్పటి పరిస్థితులు బట్టి, ఆ ఆరోగ్య పరిస్థితులు బట్టి 3 రోజులు ఉపవాసం అనేది కష్టం కాబట్టి ఏకాదశి రోజు చక్కగా ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఉపవాస దీక్షను విరమించుకోవచ్చు. ఎవరి ఆరోగ్యాన్ని బట్టి వారు ఉపవాస దీక్ష అనేది ఆచరించాలి. మేము ఉపవాసం ఉండలేము, చేయలేము అనుకున్నప్పుడు చక్కగా అన్నం అనేది తినకుండా పలహారం అనేది తింటూ ఉపవాస దీక్షను ఆచరించవచ్చు. అసలు ఈ ఏకాదశి తిథి ఎలా ప్రాచుర్యంలోకి వచ్చిందంటే, కృతయుగంలోని మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడిచ్చిన వరంతో మనుషుల్ని, దేవతల్ని చాలా ఇబ్బంది పెడుతుండేవాడటండి. అంతటి క్రూరమైన రాక్షసుడిని ఏంటంటే విష్ణుమూర్తి చాలా కాలం పాటు పోరాడి అలిసిపోయి ఒక గృహలో విశ్రాంతి తీసుకున్నాడంట స్వామివారు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక మహిళ ఆవిర్భవించి ఆ రాక్షసుణ్ణి వధించిందంట. దానికి విష్ణుమూర్తి సంతోషించి తనకు ఏం వరం కావాలో కోరుకోమని అడిగారంట. అప్పుడు ఆమె తాను విష్ణు ప్రియురాలుగా పూజలు అందుకోవాలని కోరుకున్నదంట. అప్పటి నుంచి ఆమె పేరే ఏకాదశి అన్నమాట. అప్పటి నుంచి ఏకాదశి తిథి ప్రాచుర్యంలోకి వచ్చిందని మన పండితులు అనేవారు చెప్తున్నారు. ఈ విధంగా ఏంటంటే ఆమె కోరుకున్న వరం బట్టి ఏకాదశి వ్రతం అనేది మనకి ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ ఏకాదశి రోజు అన్నం అనేది ఎందుకు తినకూడదు అంటే, మహావిష్ణువు వరంతో అన్నంలో దాగిన ఒక పాప పురుషుడు.
బ్రహ్మ పాలభాగం నుంచి కింద పడిన చెమట బిందువుతో అవతరించిన రాక్షసుడు తమ నివాసానికి చోటు ఇమ్మని అడిగాడు. అప్పుడు బ్రహ్మ ఏకాదశి నాడు భుజించే వారి అన్నంలో నివసించమని వరం ప్రసాదించాడు. దీంతో ఆ రాక్షసులిద్దరూ ఆ రోజు అన్నంలో ఉంటారని, కాబట్టి ఉదరంలోకి చేరి క్రిములుగా మారి అనారోగ్యాన్ని కలిగిస్తారని మన పురాణాలు హెచ్చరిస్తున్నాయి. అందుకని ఏకాదశి రోజు అన్నం అనేది తినకూడదని మన పెద్దలు అప్పటి నుంచి ఒక ఆనవాయితీగా పెట్టారు. కాబట్టి తొలి ఏకాదశి రోజు ఉపవాసం చేయడం అనేది చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఇలాగ ఉపవాస దీక్ష అనేది చేయలేము అనుకున్న వాళ్ళు ఒక పూట అనేది ఆహారం అనేది తీసుకోవచ్చు. అది కూడా అన్నం అనేది తినకుండా ఏదన్నా పలహారం కానీ, పళ్ళు కానీ, పాలు కానీ తీసుకోవచ్చు. ఆ మరుసటి రోజు ద్వాదశి రోజు కోవెలకు వెళ్ళి అక్కడ పూజారికి స్వయం పాకం అనేది ఇచ్చి అప్పుడు ఇంటికి వచ్చి భోజనం అనేది చేయాలి. అప్పుడుతో ఏకాదశి వ్రతం అనేది మనకి ముగుస్తుంది అన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది మనకి. అలాగే తొలి ఏకాదశి రోజున గోపూజ అనేది చేస్తే సమస్త కోరికలు తీరుతాయని మన పండితులు చెప్తున్నారు. ఉపవాసం అంటే మన మనసుని భగవంతునికి దగ్గరగా ఉంచడం అని అర్థం. మనం ఏమీ తినకుండా ఉపవాసం చేస్తూ వేరే కార్యక్రమాలన్నీ చేసుకొని రావడం, అలాగా ఉపవాసం అనేది చేయకూడదు. ఎందుకంటే మనం ఉపవాసం చేస్తూ భగవంతునికి దగ్గరగా ఉండాలి. అంటే ఆ విష్ణుమూర్తి పారాయణం చేస్తూ విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ ఆ విష్ణుమూర్తి ఆరాధనలో ఉంటేనే ఆ ఉపవాసానికి ఫలితం అనేది లభిస్తుంది. అలాగే జాగరణ చేసిన వాళ్ళు ఉంటే జాగరణ కూడా చక్కగా ఆ విష్ణు ఆరాధనతో కూడిన జాగరణ అనేదే మంచిది. వేరే వ్యాపకాలు అవి చేసుకొని జాగరణ ఉండడం అనేది మనం చేసినా అది వృధా అవుతుందన్నమాట. కాబట్టి చేసిన వాళ్ళు ఏంటంటే సక్రమంగా ఉపవాసం చేసి ఆ భగవంతుణ్ణి స్మరించుకోవాలి. తొలి ఏకాదశి రోజు ఆ మహావిష్ణువుకి భక్తి శ్రద్ధలతో పూజ, ఉపవాసం, జాగరణ అనేది మీ వీలును బట్టి చేసుకొని ఆ మహావిష్ణువుని ఆరాధించి ఆ తండ్రి కరుణాకటాక్షం అందరూ పొందాలని కోరుకుంటున్నాను. ఈ తొలి ఏకాదశి విశిష్టత గురించి ముందు వీడియోలో కొన్ని విషయాలు అనేవి చెప్పానండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో link అనేది పెడతాను. ఆ మహావిష్ణువు కరుణతో అందరూ తొలి ఏకాదశి పూజ అనేది చేసుకోండి. చక్కగా ఆ మహావిష్ణువుని ఆరాధించండి. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ. ఓం నమో వాసుదేవాయ. మరొక చక్కని వీడియోతో కలుస్తానండి. ఉంటానండి.